స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయము యాదాద్రి తిరుమల దేవస్థానము మానేపల్లి హిల్స్ భువనగిరి జిల్లా తెలంగాణ అఖిల జన్మస్థేమ భంగాది లీలుడని భగవద్ రామానుజులచే కీర్తింపబడిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి నూతన దేవాలయం మన తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నిర్మింపబడినది పరమహంస పరివ్రాజకులు ఉభయవేదాంత ప్రవర్తకాచార్యులు శ్రీ శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి మంగళాశాసనములతో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమాన్ మానేపల్లి రామారావు వారి ధర్మపత్ని శ్రీమతి దంపతుల దివ్య సంకల్పానుసారముగా వారి కుమారులు శ్రీమాన్ మానేపల్లి మురళీకృష్ణ శ్రీమాన్ మానేపల్లి గోపీకృష్ణ గారల నేతృత్వంలో అత్యంత సుందరంగా ఈ ఆలయం నిర్మింపబడినది సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం గావించబడిన కొండమీద వెంకటేశ్వర స్వామివారి ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ సువిశాలముగా యాదాద్రి తిరుమల దేవస్థానం పేరుతో రూపుదిద్దుకున్నది ఈ దివా స్వర్ణగిరి యాదాద్రి తిరుమల ఆలయంలో సుమారు పన్నెండు అడుగుల ఎత్తైన బృహత్ విగ్రహ రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువైన ఉంటారు శ్రీవారితో పాటుగా శ్రీ పద్మావతిదేవి శ్రీ గోదాదేవి శ్రీ మదన గోపాలకృష్ణ స్వామి శ్రీ గరుడాల్వార్ శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు నిర్మింపబడ్డాయి ఈ క్షేత్రం తెలంగాణలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంగా చెప్పుకోవచ్చు పల్లవ చోళ హొయసల విజయనగర నాయక శిల్ప రీతులతో నిర్మించిన ఈ ఆలయాన్ని ప్రపంచ ప్రసిద్ధ స్థపతి శ్రీమాన్ డి విప్రసాద్ స్థపతి తన అసమాన ప్రతిభతో రూపకల్పన చేశారు అంతేకాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి అనేక మంది శిల్పులను సమీకరించి ఆలయ నిర్మాణాన్ని ఆద్యంతమూ పర్యవేక్షించారు శ్రీమాన్ డిఎన్వి ప్రసాద్ గతంలో సమతామూర్తి శ్రీరామానుజాచార్య నూట ఎనిమిది దివ్యదేశ ఆలయాల రూపశిల్పి ఈ దేవాలయ ప్రధాన ఆకర్షణలు కొన్ని ప్రత్యేకతలని ఇక్కడ సంక్షిప్తముగా వివరిస్తున్నాము దేవాలయం మొత్తం ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం జరిగింది ఇందులో స్వాగత తోరణం స్వర్ణగిరి క్షేత్రానికి ప్రధాన ద్వారంగా స్వాగతతోరణం నిర్మాణము కావించబడినది విజయనగర నాయక శిల్ప శైలిలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహాలు ఎత్తైన శంకు చక్రాలు మరియు భగవద్ రామానుజాచార్యులు వారు విగ్రహాలతో ఈ ద్వారం నిర్మాణము కావించబడినది స్వాగతతోరణం నుండి ముందుకు సాగే మార్గానికి రామానుజ మార్గం అని పేరు ఆ మార్గంలో ముందుకు సాగితే మనకు బ్రహ్మరథం కనిపిస్తుంది బ్రహ్మరథం విశిష్టమైన స్వాగతాన్ని వర్ణించేటప్పుడు బ్రహ్మరథం పట్టారు అని అంటారు స్వర్ణగిరీసుని దర్శించడానికై వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతున్నట్లుగా ఇక్కడ బ్రహ్మరథం ఉంది ప్రాచీన రథనిర్మాణ లక్షణాలను అనుసరిస్తూ ఈ రథం మాయంగా నిర్మితమైనది అక్కడి నుండి కొంచెం ముందుకు వెళితే శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి పాదాలు తిరుమల మొదటి మెట్టు అలిరిపిలో మనక శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి భగవద్ రామానుజాచార్యుల వారి గురువుగారైన శ్రీ తిరుమల నంబిగారి వద్ద శ్రీ రామాయణం అభ్యాసం చేసేటప్పుడు తిరుమల గారి మధ్యాహ్న ఆరాధన పొందేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామివారు తన పాదాలను శిలామయంగా అక్కడ అనుగ్రహించారు అవే పాదాలను అలిపిరిలో ఎప్పటికీ మనం దర్శించుకుంటున్నాము ఆ విశేష సందర్భానికి గుర్తుగా స్వర్ణగిరి మొదటిమెట్టు వద్ద ఇక్కడ శ్రీవారి పాదాలను ప్రతిష్ఠించుకున్నాము ఆ పాదాలకు అటు ఇటు జయ విజయ ద్వారపాలకులు సూచీహస్త ముద్రతో శ్రీవారి క్షేత్రంలోనికి పవిత్రమైన భక్తి భావంతో ప్రవేశించమని సూచిస్తూన్నారు ఆ పక్కనే రోడ్డు మార్గం వద్ద శ్రీ రామానుజాచార్యస్వామివారి శిలామయ విగ్రహం ఒక శిల్పశోభిత మండపంలో ప్రతిష్ఠితమై ఉంటుంది ఆ రోడ్డు మార్గానికి ఆళ్వార్ మార్గము అనిపేరు ఆ ముందుకు ప్రవేశిస్తే శిలామాయ తోరణాలు గోచరిస్తాయి వాటిపైన బ్రహ్మ శివుడు సతీసమేతంగా వెంకటేశ్వర స్వామివారిని దర్శిస్తూ ఉంటారు ఆ ముందు మనకుబ్మట్ల దారి కనిపిస్తుంది దానికి వైకుంఠ మార్గము అనిపేరు శ్రీవారి భక్తులు శ్రీహరిదాసులు తమ భక్తిగానాలతో శ్రీవారిని దర్శించేందుకు ఈ మార్గం ద్వారా స్వర్ణగిరికి చేరుతారు ఈ మార్గంలో మనకు దశావతార విగ్రహాలు వరుసగా దర్శనమిస్తాయి మానేపల్లి విజయస్తంభము స్వర్ణగిరికి చేరగానే ఎదురుగా మనకు యాభై నాలుగు అడుగుల ఎత్తైన ఏకశిలా స్తంభం కనిపిస్తుంది పూర్వం మహారాజులు తమ విజయాలకు ప్రతీకగా ఏళ్ల శిలా స్తంభాలు ఆలయాల వద్ద స్థాపించేవారు వాటికి విజయ స్తంభం లేదా కీర్తి స్తంభాలు అని పేరు ఈ ఆధునిక కాలంలో భగవంతుని సేవ కంటే గొప్ప విజయమేముంటుంది ఈ ఆలయ నిర్మాణం ద్వారా శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని తాము పొందటమేగాక ఈ ఆలయాన్ని లోకార్పణం గావించే మంది భక్తులకు శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని కల్పించిన మానేపల్లి కుటుంబ భక్తికి దాతృత్వానికి ఔదార్యానికి ప్రతీకగా దీనికి మానేపల్లి విజయస్తంభము అనే నామకరణంతో ఈ విజయస్తంభాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు లత అలంకార పూర్ణమైన ఈ స్తంభపీఠం మంగళప్రదమైన గజరాజములు సింహాలు వృషభములతో పాటుగా శ్రీవారు శ్రీదేవి భూదేవి మరియు గరుడాల్వారు విగ్రహాలు శిల్పీకరించబడ్డాయి అక్కడి నుండి చూస్తే ఒక ఆకాశంలోకి దూసుకుపోతుందా అనిపించేటట్లు ఒక ఎత్తైన మహారాజ గోపురం కనిపిస్తుంది శ్రీవైకుంఠానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలుంటాయి శ్రీవారు కొలువై ఉండే ఈ దివ్య భావాయ ఆలయానికి కూడా ఒకే పొడవైన ప్రాకారము దానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు నిర్మితమై కనువిందు చేస్తున్నాయి గో అంటే రక్షించునది అని పేరు పురమును రక్షించునది అని అర్ధము పిడుగుపాట్ల నుండి పురమును రక్షించునది కనుక గోపురము అనిపేరు గో అంటే ఆవు వేదములు దేవతలు అని అర్థం సకల వేద స్వరూపము దేవతానులయమైన ఈ గోపురాలకు నమస్కరించి ఆలయ ప్రవేశం చేయవలెను పూర్వ ఆలయాలలో మహారాజుల పేరులతో విగ్రహాలతో ఉన్న రాజగోపురాలను మన చూడవచ్చు శ్రీశైలంలో శివాజీ గోపురం శ్రీ కృష్ణదేవరాయ గోపురం మొదలైనవి ఇవన్నీ ఒక చారిత్రక సందర్భాన్ని ముందుతరాల వాళ్లు జ్ఞప్తికి తెచ్చుకునేలా ఏర్పడ్డాయి అయితే ఈ దేవాలయ గోపురాలు నాలిగింటి విషయంలో మానేపల్లి కుటుంబం వారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు వెయ్యేండ్ల క్రితం ఈ భువనగిరిని రాజధానిగా చేసుకుని ఆ కనిపించే భువనగిరి కోట నుండి ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిన కల్యాణి చాళుక్య రాజుల బిరుదాలను ఈ మహారాజ గోపురాలకు నామకరణం చేశారు భువనగిరి చారిత్రక ప్రశస్తి తెలంగాణ రాష్ట్రంలో భువనగిరి ఒక చారిత్రక ప్రాధాన్యత గలిగిన గిరిదుర్గం తెలంగాణ పౌరుషానికి ప్రతాపానికి ప్రతీక కల్యాణి చాళుక్య చక్రవర్తి మొదటి సోమేశ్వరుడు క్రీశ వెయ్యి నలభై ఒకటి నుండి వెయ్యి అరవై ఎనిమిది వరకు త్రైలోక్యమల్లా అనే బిరుదమును ధరించి ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు ఆ తర్వాత భువనైక మల్లా అనే బిరుదాంకితుడైన రెండో సోమేశ్వరుడు వెయ్యి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు వరకు ఈ ప్రాంతాన్ని జనరంజకముగా పాలించాడు ఆ తర్వాత త్రిభువన మల్ల బిరుదాంకితుడైన ఆరో విక్రమాదిత్యుడు తన పేర త్రిభువనగిరి అనే సుందరమైన నగరాన్ని నిర్మించే అందలి కొండపైన శత్రు దుర్భేద్యమైన ఒక కోటని నిర్మించాడు ఆ త్రిభువనగిరి కాలక్రమంలో భువనగిరిగాను బోన్గిరిగాను స్థిరపడిపోయింది కల్యాణి చాళుక్యుల తర్వాత ఈ భువనగిరి కోట కాకతీయులు ముసునూరి వంశీకులు వేచర్ల పద్మనాయకులు కుతుబ్షాహీలు అజంషాహీల పాలనలను చెవిచూసింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత చరిత్ర సంస్కృతికి ప్రతీకగా వెలుగుతుంది భువనగిరి భువనగిరి సుందరతర ప్రాకృతిక అందచందాల నడుమ బహుసుందరముగా రూపుదిద్దుకున్న స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థాన సముదాయము భువనగిరి చరిత్రలో మరో మణిపూస దేవలోకాన్ని తలపించే ఈ ఆలయ సముదాయం భక్తులకు మరువలేని ఆనందానుభూతులనిస్తోంది ఆకాశహర్మ్యాలుగా వెలుగొందుతున్న ఈ నాలుగు రాజగోపురాలు లోకాన్ని తలపిస్తున్నాయి తెలంగాణ గత వైభవ ప్రాభావాలని ప్రసరింపచేస్తున్నాయి అందుకే ఈ గోపురాలు భువనైక మల్ల త్రైలోక్యమల్ల త్రిభువనమల్ల రాయగజకేసరి అనే పేర్లతో నామకరణం కావించబడ్డాయి ఈ ప్రధాన తూర్పు రాజగోపురానికి త్రైలోక్యమల్ల రాజగోపురము దక్షిణ రాజగోపురానికి త్రిభువన మల్ల రాజగోపురము పశ్చిమ రాజగోపురానికి భువనైక మల్ల రాజగోపురము ఉత్తర రాజగోపురానికి కాకతీయ రాజుల బిరుదముతో గజకేసరి రాజగోపురము అనే నామకరణం జరిగింది ఇది ఆయా చక్రవర్తుల ఏలుబడిలో ఉన్న ప్రాంతం కనుక తెలంగాణ చరిత్రలో సమున్నత స్థానం కలిగిన ఆ అమహనీయులను స్మరించుకునే అవకాశాన్ని భవిష్యత్ తరాల వారికి కలుగుతుంది తూర్పువైపున ఉన్న ఈ ప్రధాన రాజగోపురంను దర్శించండి సకల దేవతలకు నెలవైనట్లుగా అనేక దేవతల విగ్రహాలతో అలరారుతున్నది ఏ గోపురం క్షీరసాగ మధనం శ్రీనివాస కళ్యాణము శ్రీ రంగనాథుని విగ్రహాలతో డెబ్బై ఐదు అడుగుల ఎత్తులో అయిదు అంతస్తులుగా రెండు స్తంభాలతోని గోపురమండపముతో చోళ మధుర నాయకుల శిల్పకళా రీతులతో నిర్మితమైన ఈ భువనైక మల్లె గోపురాన్ని దర్శిస్తూ ముందుకు సాగుదాం ధ్వజస్తంభం బలిపీఠం ఆ ముందుకు వెళ్లగానే అరవై ఒకటి అడుగుల ఎత్తైన ధ్వజస్తంభం బలిపీఠం కనిపిస్తాయి విశేష ఉత్సవాల సమయంలో సర్వదేవతలకు ఆహ్వానం పలికేందుకై ఈ ధ్వజస్తంభం మీద గరుడ పటాన్ని ఎగురవేస్తారు ఆ ముందుకు చూస్తే శ్రీ గరుడాల్వార ఆలయం విభిన్న రకాలైన గరుడ విగ్రహాలతో కూడి ఉంటుంది అందులో నిరంతరం భగవంతుణ్ణి సేవిస్తున్న శ్రీవారి వాహనమైన శ్రీ గరుడాల్వార్ కొలువై ఉంటారు కృష్ణస్వామి సన్నిధి పది చేతులతో భక్తులను అనుగ్రహించే ప్రత్యేకమైన శ్రీ మదనగోపాలకృష్ణస్వామి ఎక్కడ కొలువుదీరబోతున్నాడు బహుశా ఇలాంటి కృష్ణ ఆలయము ఇంకెక్కడా లేదు చరిత్రలో ఇదే మొదటిది శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధి శ్రీ హరి అంతరంగ అలార్మెల్ మంగతాయార్ శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధి జగన్మాతను దర్శించుకుని ముందుకు సాగితే శ్రీవారి సన్నిధికి ఇరువపులా గంభీరమైన జయ విజయ ద్వారపాలకులు తమ సూచీహస్తాలతో కామక్రోధ మద మత్సర్యాలన్నింటినీ ఇక్కడే వదిలివేసి కేవలం భక్తిభావన దాసభావనలతో శ్రీవారి సన్నిధిలోకి ప్రవేశింపుడు అని హెచ్చరిస్తూ ఉంటారు ఆ ద్వార పాలకుల అనుమతి తీసుకుని ముందుకు ప్రవేశిస్తే ఏకాంత మందిరమనే అంతరాళంలోనికి చేరుతాము అది భగంతునికి ఏకాంత సేవ జరిగే చోటు కనుక ఏకాంత మందిరము అని పేరు ఇంకో విధంగా కూడా చెప్పుకోవచ్చు భగవంతుణ్ణి పూజించేవాళ్లని భక్తులను ఎలాంటి కోరికలకైనా కేవలం విష్ణుదేవుణ్ణే వారిని వైష్ణవులను కేవలం భగవంతుణ్ణి మాత్రమే కోరిని వారిని వైష్ణవులని వేరే ఏమీ వద్దు నీవే కావాలి నీతోనే ఉండిపోవాలి అని మనసావ ప్రవర్తించే వారిని ప్రపన్నులని ఆ ప్రపన్నులలో మరో మెట్టు ఎక్కువ భావనతో ఉండేవారిని ఏకాంతులని పరమేకాంతులని పిలుస్తారు అలాంటి ఏకాంతులు భగవంతుని సేవించుకునే ప్రదేశము కనుజ దీనికి ఏకాంత మందిరము అని నామకరణం చేశారు అదిగో శ్రీవారి సన్నిధి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆదిమధ్యంతా రహితుని సుందరమైన దివ్యరూపాన్ని దర్శించండి సుమారి పన్నెండు అడుగులకు మించిన ఎత్తులో శంఖ చక్రాలతో వరదకటి హస్తాలతో చరమ శ్లోక ప్రదాత అయిన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి దివ్య రూపాన్ని దర్శిద్దాము ఈ రూపము వేదాంత వేత్తలెల్ల వెదికేటి రూపము ఆద్యంతము లేని ఆ బృహత్ రూపము ఆ రూపాన్ని ఒక్కసారి దర్శించమే మహద్భాగ్యము కదా ఆ స్వామిని నిరంతరం దర్శించుకునేటట్లుగా ఆ గర్భాలయం గడపగా నన్ను అనుగ్రహించు అని శ్రీ కులశేఖర ఆళ్వార్ తిరుమల శ్రీవారిని కోరినందుకు గాను అక్కడి గర్భాలయ గడపకి కులశేఖర అప్పడి అని పిలుస్తారు అదే విధంగా శ్రీ మానేపల్లి రామారావు శ్రీమతి విజయలక్ష్మి దంపతులు నిరంతరమైనని దర్శనాన్ని ప్రసాదించమని వేడుకుని ఈ స్వర్ణగిరిలో శ్రీవారిని ఆచార్యుల ద్వారా ఆహ్వానించుకున్నారు కావున ఆ గర్భాలయ గడపకి విజయరామ అప్పడి అని నామకరణం గావించబడినది అక్కడ నుండి బయటకు వస్తే ప్రక్కనే శ్రీ అండాల్ గోదాదేవి అమ్మవారి సన్నిధి కనిపిస్తుంది శ్రీ గోదా అమ్మవారిని దర్శించి ప్రక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామివారి గురువైన భగవద్మానుజాచార్య సన్నిధి దర్శించకుందాము ఆ సన్నిధిలో శ్రీ నమ్మల్వార్ శ్రీ మనవాల మహాముని పన్నిద్దరు ఆల్వార్లు కొలువుదీరి ఉంటారు ఈ సన్నిధులన్నింటినీ కలిపి ఒక శిల్పకళ శోభితమైన ఒక మురళీ గోపాల మండపం అనే ఉంటుంది ఈ మండపంలో విజయనగర శైలిలో ఇరవై రెండు స్తంభాలతో కూడిన ఈ మహామండపం చూపరులను నిశ్చేష్టులను చేస్తుంది చుట్టూ అనివెట్టి స్తంభాలు మధ్యలో విష్ణుకాంత రుద్రకాంత బ్రహ్మకాంత ఇంద్రకాంతాలనే బాలపాదాలతో కూడిన స్తంభాలు దర్శించుకోవచ్చు ఆ మధ్యలో పైకి చూస్తే వేసర శైలిలోని ఒక గుమ్మటం కనిపిస్తుంది అందులో లక్ష్మీదేవి అష్టలక్ష్మీ రూపాలుగా ఆశీస్సులు అందిస్తూ ఉంటారు ఆ మధ్యలో సూర్యరశ్మి ప్రసారానికి వీలుగా గవాక్షాలు ఏర్పాటు చేయబడ్డాయి మండపం పైన అయంత నైపుణ్యముగా తీర్చిదిద్దబడిన సీలింగ్ ఫ్లవర్స్ను చూడవచ్చు ఆ మండపానికి ఇరువైపులా సోపానాలు ఆ సోపానాలకు ఇరువైపులా ఎష్టిదండాలు అనే ఏనుగు ప్రతిమలను చూడవచ్చు చోళ రాజులు నిర్మించిన అనేక దేవాలయాలలో దారాసురం అనే చోట ఎలాంటి అద్భుతమైన ఆకృతిని స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడ ఏర్పాటు చేశారు అక్కడి నుండి ప్రదక్షిణగా వస్తే ఆగ్నేయ భాగంలో శ్రీవారి వంటశాల ఆ వంటశాలను పర్యవేక్షించేందుకై శ్రీవకుల మాతా సన్నిధి కొలువై ఉంటుంది అందులోనర్ శ్రీవారి వాహనాలు ఉంటాయి శ్రీవారి వైభవాన్ని స్మరింపచేసే ఆ మండపానికి వైభవ మండపం అనిపేరు ఆ ముందుకెళితే తులాభారము శ్రీవారి అనుగ్రహం వంశ వంశాల పర్యంతము చిరకాలము ఉండాలనే వేద ఆశీర్వచనం అనుగ్రహించే మండపం ఉంటుంది దీనికి వంశీ కృష్ణ మండపం అనిపేరు అక్కడ నుండి శ్రీ పద్మావతి ఆలయం వెనుక భాగంలో రెండు వరద హస్తాలతో అఖండ ఐశ్వర్య ప్రదాయని శ్రీ స్వర్ణలక్ష్మి తాయారు బంగారు కాంతులతో కొలువై ఉంటారు ఆ ముందుకు వెళితే వాయువ్య భాగములోని మండపములో సుందరం అనే అద్దాల మహల్ ఉంటుంది ప్రతిరోజూ శ్రీవారికి ఉంజల్ సేవ ఇక్కడ జరుగుతుంది భగవంతుని సుందర రూపాన్ని నయనానందకరంగా దర్శింపజేసే ఈ మండపాన్ని సునయన మండపము అని పిలుస్తారు ఈ మండపములో నుండి విమాన వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవచ్చు అక్కడే ఒక మనోభీష్ట ఫలకం ఉంది అక్కశ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శిస్తూ భక్తులు తమ కోరికలని ఆ ఫలకం మీద చేతితో రాస్తూ తమ కోరికలను స్వర్ణగిరీసునికి నివేదించవచ్చు భగవంతుని సన్నిధిలో తమ విన్నపాన్ని సుమనస్సుతో ఏకాగ్రతతో విన్నవిందం భక్తులకు ఒక మరపురాని అనుభవాన్నిస్తుంది వింత వింతలైన విన్నపాలు విని ఆ విమాన వెంకటేశ్వరుడు భక్తుల విన్నపాలని వాత్సల్యముతో స్వీకరిస్తాడు ఆ ముందుకు నడిస్తే ఈశాన్య భాగంలో ఉండే మండపాన్ని సమాజంలో విభిన్న రంగాలలో ఉండే ముఖ్యమైన గౌరవప్రదమైన వారికోసం విఐపీల కోసం కేటాయించారు కనుక దానికో గౌరవ మండపమోని నామకరణం జరిగింది అక్కడినుండి రాయుగజకేసరి గోపురము గా పిలువబడి ఉత్తర ద్వారము గుండా బయటికి వస్తే ఎదురుగా ఇరవై ఏడు అడుగుల పెద్ద హనుమంతుడు శ్రీ కార్యసిద్ధి హనుమాన్ గా దర్శనమిస్తాడు ఇరవై రెండు అడుగుల హంపి విజయవిఠ్ల ఆలయంలోని రథాన్ని పోలియుండే జయద్రథమనే పేరు గలపీగంపైన శ్రీ కార్యసిద్ధి హనుమాన్ అంజలి ముద్రతో కొలువై ఉంటారు ఆ వెనుక భాగంలో ఒక పెద్ద కీర్తి స్తంభం దానిమీద పదిహేను అడుగుల ఎత్తులో లోహమయ శ్రీ గరుడాళ్వార్ కొలువై ఉన్నారు అత్యంత సుందరమైన శ్రీగరుడు సాక్షాత్తు వైకుంఠం నుండి దిగివచ్చి అక్కడ వాలాడా అన్నట్లుగా అతిసుందర భీకరమైన రూపంతో అంజలి ముద్రతో నెలవయి స్వర్ణగిరి క్షేత్రాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు అక్కడ నుండి ఒక ప్రక్కగా చూస్తే శ్రీవారి సహస్రదీపాలంకరణ సేవా మండపం ఉంది కొంచెం ముందుకు వెళితే ఘంటా మండపము ఉంది అక్కడ సుమారు ఆరు అడుగుల ఎత్తైన పదిహేను వందలు కేజీల కాంస్యంతో తయారైన ఒక పెద్ద జయఘంటా వ్రేలాడుతూ ఉంటుంది ఆలయంలో విమాన వెంకటేశ్వర స్వామివారి ఎదురుగా స్థాపించిన మనోభీష్ట ఫలకము మీద తమ తమ కోరికలు చేతితో రాసి శ్రీవారికి విన్నవించిన భక్తులు తమ సంకల్పము సిద్ధించిన తర్వాత జయ గంటను మోగించి శ్రీవారిని దర్శించుకుంటారు ఈ గంట యొక్క ధ్వని అత్యంత రమణీయంగానూ ఆ ప్రతిధ్వని మరింత కమనీయంగానూ వినిపిస్తాయి ఆ పక్కనే ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మండపాలను దర్శిద్దాము ఆ మధ్యలో దీపజ్యోతులను వెలిగించేందుకు వీలుగా అఖిలాండం అనే దీపస్తంభాన్ని దర్శించుకుంటూ శ్రీవారి పుష్కరిణిలోనికి ప్రవేశిద్దాము చూపరులు నిబీడాశ్చర్యానికి గురిచేసే అద్భుతమైన ఆలయ నిర్మాణ శిల్ప కలారీతులతో రూపుదిద్దుకోబడిన ఈ పుష్కరిని సుమారు పదివేల చదరపు అడుగులలో నిర్మాణము కావించబడినది నాలుగు వైపులా వేదమూర్తులు ప్రతిష్ఠింపబడిన ఈ పుష్కరినికి పుష్కరిణి అని పేరు ఈ వేద పుష్కరిని మధ్యలో శ్రీజలనారాయణ స్వామి ప్రతిష్ఠించబడి ఉంటారు పన్నెండు అడుగుల పొడవైన ఈ స్వామి ఊర్ధ్వ దర్శనమిస్తారు ఇలా ఒక్క నేపాల్లో మాత్రమే ఉంటుంది భక్తుల దర్శనానికి వీలుగా మన స్వర్ణగిరి క్షేత్రంలోకి స్వామి విచ్చేశారు శ్రీవారి ఆలయం నైరుతి భాగంలో మాడవీధులలో శ్రీవాసవి అమ్మవారి ఆలయం ప్రతిష్ఠించబడి ఉంది ఆత గౌరవానికి త్యాగనిరతికి ప్రతీకైన శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి మాత మనందరికీ తనశీస్సులు నిరంతరం ప్రసాదిస్తూ శ్రీవారి ఆలయ నిర్వహణను పర్యవేక్షించేందుకై తగిన స్ఫూర్తిని అనుగ్రహిస్తూ ఉంటుంది